అండ్
ఎందుకని మీ తెలుగులో కొంచెం కష్టంగా మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది? మీరు తెలుగు వాళ్ళు కాదా?
నేను తెలుగు వాడినే, బట్ బెంగళూరు నా base Bengaluru. I live in Bengaluru.
Okay.
I born and brought up from Bengaluru.
Okay.
ఇంట్లో మా మదర్ తెలుగు, మా చిత్తూరు తెలుగు, అనంతపూర్ సైడ్ అలాంటి తెలుగు అలా ఉంటుంది మా language.
ఆహాహా! యాహ్! యాహ్! యాహ్!
But daddy Kannada, but daddy 2002లోనే వెళ్ళిపోయారు కాబట్టి సో కంప్లీట్లీ ఆ లాంగ్వేజ్. బట్ అదే there is a different Telugu మాది.
అవునవును.
మా తెలుగులో వింటారా ఒకసారి మేము ఎలా మాట్లాడతాం అది ఇంట్లో?
వినిపిస్తుంది. ఎలా? ఆ! ఒక ఒక ఏదైనా ఒక కాన్వర్సేషన్ చెప్పండి ఎలా ఉంటుందో?
మా అమ్మ అంటుంది, ఎప్పుడు వస్తున్నావు ఇంటికైనా? మేము వస్తా ఉన్నాను, మేము ఇప్పుడే ఆయా పోనీ ఇప్పుడే వస్తా ఉన్నాను. ఏం చేసిండవు తినేకి? బ్యాల్ సారు సంగతి చేసినాను. సరే ఒక మంచి ఆమ్లెట్ చేసి వచ్చేస్తాను.
<laughs> వాళ్ళకి అర్థమైతే చాలు.
మనకి అర్థం కాదు.
It was good to hear అండి. అంటే చాలా ఫాస్ట్ ఫాస్ట్‌గా మాట్లాడుతున్నారు అండ్ కాంబినేషన్ ఆఫ్ లాంగ్వేజెస్ లాగా అనిపించింది నాకు కదా!
అవును అవును అవును, తెలుగు మిక్స్ కలిపి మాట్లాడట్లేదు,
కన్నడ అండ్ తెలుగు కలిపి మాట్లాడుతున్నారు కదా!
లేదు, అది
అది మా తెలుగు,
తెలుగే మొత్తం.
మొత్తం తెలుగే.
అది మా తెలుగు,
తెలుగే అది చిత్తూరు బెంగళూరు బార్డర్లో మాట్లాడే తెలుగు అది.
ఉంటుంది కదా!
ఆ తెలుగు అది.
అందుకని. ఓకే. ఓకే. నైస్ అండి.
సో అలా బట్ వీళ్ళందరితో చేస్తూ చేస్తూ స్క్రిప్ట్ చదువుతూ, because script కూడా తెలుగు లాంగ్వేజ్ కూడా కన్నడలానే ఉంటుంది, కన్నడ లాంగ్వేజ్ తెలుగులానే ఉంటుంది.
అవును. చూడటానికి. అవును.
Almost I think more than 70% it matches. So తెలుగులోనే నేను స్క్రిప్ట్ చదివేవాడిని. And then it all happen like this man.
great.
Great.
Yeah! Yeah!
అదే మేము ఇక్కడే పుట్టి నాకు రాదు తెలుగు చదవడం, ఆయన చదివేస్తాడు తెలుగు.
మీకెందుకు రాదు తెలుగు చదవడం?
రాదు తెలుగు.
ఎందుకు రాదు?
నేను చెన్నై.
నాకు వచ్చు కానీ స్లోగా.
ఎందుకని? మొత్తం అంతా నువ్వు ఇండస్ట్రీలో ఈవి చేస్తూ.
మా బ్రదరు మా సిస్టర్ కంటే నేను బెటరా?
ఇప్పుడు వీళ్ళు చెప్తున్న దాన్ని బట్టి బెటర్ అనిపిస్తుందండి.
నేను స్కూలింగ్ ఇక్కడే, కానీ కాలేజ్ చెన్నైలో చదివా, అయినా కూడా తెలుగు రాదు.
తెలుగు చదవడం రాదు. ఓకే.
నాకు వచ్చు, రాయడం కూడా వచ్చు.
ఏ ఇప్పుడే
అదే కొంచెం స్లోగా కానీ చదువుతా. ఏం లేదు ఇక్కడ చదవడానికి, ప్రూవ్ చేయడానికి.
ఏం లేదు. ఓకే. తస్కస్కం బొట్లు అని.
తస్కస్కం బొట్లు.
తెలుగు మాట్లాడగలం, తెలుగు వాళ్ళమే కదా, ఇక్కడే పుట్టాము.
అయితే వచ్చి అడగచ్చు. అంతేలే అంతేలే. చదవడం రాయమని చెప్తే ఇంకా కష్టం అయిపోతూ ఉంటుంది.
రాయడం అస్సలు రాదు, చదవడం మేనేజ్ చేస్తాం.
Yeah! Yeah! So Nithyasree first audition జరిగినప్పుడు ఏ డైలాగ్స్ ఇచ్చారో అండ్ ఆడిషన్ ఎలా జరిగింది?
లేదండి, ఆడిషన్స్ ఎవరికి ఏం జరగలేదు.
అవునా? ఓకే.
డైరెక్ట్ అప్రోచ్
ఆల్రెడీ మీరు ఎస్టాబ్లిష్డ్ యాక్టర్స్, ఆల్రెడీ సినిమాలు చేశారు కాబట్టి అలా వచ్చేసారు ఉంటారు కదా ట్రాక్లోకి.
అంటే ఎవరికి జరగలేదు ఆబ్వియస్లీ, అందరూ ఆడిషన్స్.
అసలు ఈ సినిమాలో ఆడిషన్లే జరగలేదండి.
ఓకే.
ఆడిషన్స్ లేవు, వర్క్షాప్ లేవు. డైరెక్టర్ గారు స్క్రిప్ట్ రాసేటప్పుడు ఈ క్యారెక్టర్ ఇల్లు, ఈ క్యారెక్టర్ ఇల్లు అని రాసుకున్నారు. వాళ్ళనే పిలిచి ఆ క్యారెక్టర్ వాళ్ళనే పెట్టారు.
ఓ ఓకే.
సో అలా నేను యాక్చువల్లీ బ్రదర్ రోల్ అనుకున్నారు. నేను వచ్చినప్పుడు నేను వేరే రోల్ అడిగా, హీరో ఫ్రెండ్ రోల్ చేస్తాను నేను అంటే, లేదు లేదు ఈ రోలే బాగుంటుంది నీకు, ఇదే అనుకున్నా నేను, ఇదే రాశాను అన్నారు.
వావ్!
సరే ఓకే అనుకున్నా. కానీ కథ విన్నాక అప్పుడు అర్థమైంది, ఓకే ఈ క్యారెక్టర్ చాలా బాగుంది.
ఓహ్! డైరెక్టర్ చాలా ఫ్రెండ్లీగా ఉన్నట్టున్నారు. అంటే మీరు అడుగుతున్నారు అంటే నాకు ఈ క్యారెక్టర్ కావాలి అని, అంత ఫ్రీడమ్ ఇచ్చారా?
చాలా ఫ్రెండ్లీ అండి. బేసిక్ ఇంకొకటి ఏంటంటే డైరెక్టర్ గారు ఫ్రమ్ తిరుపతి, మాది కూడా తిరుపతి. సో అలా నాకు ముందు నుంచే తెలుసు అనమాట. సో ఆ కొంచెం ఆ క్లోజ్నెస్, ఆ ర్యాపో ఉండడం వల్ల నేను అడిగాను అనమాట.
ఓకే.
First Cinema office start అయినప్పుడు పిలిచారు.
okay.
పిలిచినప్పుడు అడిగాను, హీరో ఫ్రెండ్ రోల్ చేస్తా అంటే, లేదు లేదురా నేను ఈ రోల్ అనుకొని రాసుకున్నా, నువ్వు ఇదే చేయనన్నా.
దీనికే ఉండు.
అలా అందరికీ ప్రతి క్యారెక్టర్ అలాగే అనుకొని రాసుకున్నారు.
ఓకే. ఓకే.
సో ప్రొడ్యూసర్ గారు కూడా కథ విని అంత సపోర్ట్ చేసి ఆయన ఏ క్యారెక్టర్ అడిగితే ఆ క్యారెక్టర్, అంటే నరేషన్ అప్పుడు చెప్తారు కదా, ఇలా రాజేంద్ర ప్రసాద్, బ్రహ్మానందం వాళ్ళే తెచ్చుకోమని, మ్యూజిక్ అంటే మ్యూజిక్, అసలు ఏదంటే అది, అంటే కథను అంత నమ్మి కథ మీద ఇన్వెస్ట్ చేశారు. సో
సో మీకు కాంబినేషన్ సీన్స్ ఉన్నాయా? అంటే బ్రహ్మానందం గారు ఉన్నారు, శుభలేఖ సుధాకర్ గారు ఉన్నారు, తర్వాత రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు, వీళ్ళందరితో కాంబినేషన్ సీన్స్ ఉండే ఉంటాయి కదా?
అందరితో లేవు, ఓన్లీ రాజేంద్ర ప్రసాద్ గారితో ఉన్నారు. మా ఫాదర్ క్యారెక్టర్, మా ముగ్గురికి ఫాదర్ ఆయన.
మీకు రాజేంద్ర ముగ్గురికి ఫాదరా?
యా,
<laughs> ఓకే. ఓకే. సో ఎలా జరిగింది? అండ్ ఆన్ లొకేషన్లో ఎలా ఉంటారు? Because they are most experienced, మీరేమో ఇప్పుడిప్పుడే బుడిబుడి అడుగులేస్తున్నారు ఇండస్ట్రీలోకి.
యా.
సో ఎలా ఉండేది?
మేము మేము అలా అనుకునే ఫస్ట్ డే భయపడ్డాం. ఫస్ట్ డే ఆన్ స్క్రీన్, అదే ఫస్ట్ డే షూట్ నాకు ఫ్యామిలీతోనే అయింది, ఫాదర్ మదర్ వీళ్ళిద్దరు. సో ఫస్ట్ డే భయపడ్డా, లైక్ ఆన్ స్క్రీన్ నాకు ఇచ్చిన పార్ట్ నేను చేసేస్తా, బట్ ఆఫ్ స్క్రీన్ లైక్ నేను నా పని చూసుకుంటూ సైలెంట్గా అలానే ఉన్నా. బట్ వన్స్ నేను అలా ఉన్నానని ఆయనే లైక్ ఆయనే ఫస్ట్ మాట్లాడడం, ఆయనే అప్రోచ్ అయ్యారు, అలా ఉండకమ్మా, లైక్ చాలా ఓపెన్గా ఉంటున్నారు. మాకు ఆ కంఫర్ట్ జోన్ అనేది ఇచ్చారనమాట. మాకు ఈవెన్ యాక్టింగ్లో కావచ్చు, సెట్లో ఎలా ఉండాలి, ఇవన్నీ ఆయన నుంచి నేర్చుకున్నాం. ఆయన చెప్పేవారు మాకు, ఈ సీన్లో ఇలా చేస్తే బాగుంటుంది, ఆ సీన్ ఇక్కడ ఇంప్రూవైజ్ చేద్దాం అని అలా చెప్పేవారు. It was really great working with him. చాలా నేర్చుకున్నాం ఆయన దగ్గర.